Hi friends, welcome back to our channel. నేను మీ రేవతి. ఇవాళ వీడియో వచ్చేసి మన ఛానల్లో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే బందోసలు, ఎలాంటి పప్పు నానబెట్టకుండా ఫర్మెంటేషన్ చేయకుండా చేసుకునే దోశలు చాలా బాగుంటాయి. చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు ఇష్టంగా తింటారు. ఇవైతే నేను ఎలా చేశానో ఏంటో అనేది అయితే మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా ఫ్రెండ్స్.
ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని ఇందులో ఒక కప్పు పెసరపప్పు అయితే వేసుకోవాలి. పెసరపప్పు ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. ఒక రెండు సార్లు అయితే కడిగేసుకుందాము. దీంట్లో ఏమైనా డస్ట్ ఉంటే కూడా మొత్తం అంతా పోతాయి. ఇంకా మంచినీళ్ళు అయితే వేసుకొని ఒక పదిహేను నిమిషాలు అయితే నానబెట్టుకుంటే సరిపోతుందండి. అదేవిధంగా ఒక కప్పు అటుకులు కూడా వేసుకొని ఒకసారి ఇలా వాష్ చేసుకోవాలి. ఇవి త్వరగా మెత్తగా అవుతాయి కాబట్టి ఇవి మందం అటుకులు కదండి, నేనైతే ఇవి తీసుకున్నాను. మనం ఏది వీలుంటే అది తీసుకోవచ్చు, లావు అటుకులైనా తీసుకోవచ్చు. ఇలా ఒక్కసారి ఇలా వేసుకున్నామంటే సరిపోతుంది, నానబెట్టే పని లేదు. చూసారా, అప్పుడే నానిపోయాయి. ఇంకా వాటర్ అయితే వంపేసుకుందాము. ఇలా అయితే అటుకులు అయితే ఇలా నానేసుకొని పెట్టుకోవాలండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఇలానే ఉంచేసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి అయితే ఇలా బాగా నానింటాయి కదా. ఇక ఇప్పుడు మిక్సీకి అయితే వేసుకోవాలి. నీళ్ళన్నీ వంపేసుకొని ఇక్కడ పెసరపప్పు ఒక్కటే వేసుకోవాలి. ఇంకా ఇందులోనే ముందే కలిపి పెట్టుకున్న ఈ అటుకులు కూడా వేసుకొని ఇంకా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకోవాలి, అంతే అండి. మరి ఎక్కువ లూజ్ చేసుకోకూడదు. తగినంత సాల్ట్ కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేస్తున్నాను. ఇంకా మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక ఒక బౌల్లో అయితే వేసేసుకుందాం. ఇలా దోశ పిండి బ్యాటర్ వచ్చే వరకు అయితే మనం ఇక్కడ గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఇలా రావాలి పిండి కన్సిస్టెన్సీ. ఇంకా ఇందులోనే కొద్దిగా వాము, అలానే చిన్నగా తరిగి పెట్టుకున్న ఆనియను, అలానే కొద్దిగా క్యారెట్, పచ్చిమిర్చి, ఇలా మొత్తం అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. చాలా కలర్ఫుల్గా టేస్టీగా ఉంటాయండి. ఇలా చేసి పెట్టారంటే లొట్టలు వేసుకుని తింటారు, అంత టేస్టీగా ఉండే బందోసలు, పెసరపప్పుతో బందోసలు చాలా బాగుంటాయండి. చూసారా, ఇలా మొత్తం అంతా బాగా ఒకసారి ఇలా కలిపేసుకున్నామంటే సరిపోతుంది. చివరగా కొద్దిగా కొత్తిమీర కూడా వేసారంటే కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. ఇంకా దీని కాంబినేషన్ పల్లి చట్నీ అయినా ఏదైనా చాలా బాగుంటుందండి. ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఇలా పోపు గిన్నె అయితే పెట్టేసుకొని మనం కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫస్ట్ వేసేటప్పుడు కొద్దిగా ఎక్కువ వేస్తే త్వరగా వస్తాయండి.
అలానే ఇలా వేడయ్యాక కొద్దిగా నువ్వులు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి. ఇలా కొద్దిగా వేడయ్యాక బందోసలు అయితే ఇలా వేసుకోవడమే. ఇలా ఒక గరిట వేసుకున్నామంటే సరిపోతుంది. చూసారా, ఇలా ఇలా కొద్దిగా ఒకసారి అయితే మూసేద్దాము. ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడకనిస్తే చాలా బాగా బందోసలు అయితే చాలా బాగా వస్తాయండి. చూసారా, ఇక్కడ మొత్తం అంతా వైట్ కలర్ ఉండేదంతా మొత్తం అంతా బాగా కాలుతుందండి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలానే ఉంచేద్దాం. ఇంకా చూసారా, ఒక్కొక్క పక్క అయితే బాగా కాలింటుంది. ఇంకా ఒక సైడ్కి అయితే ఇలా తిప్పేసుకోవాలి నిదానంగా. ఇలా అయితే తిప్పేసుకొని మళ్ళీ ఒక్క ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకున్నామంటే వేడివేడిగా బందోసలు అయితే రెడీ అయిపోతాయి. చూసారా ఎంత బాగా కుక్ అయిందో. ఇంకా మనం తీసేసుకోవడమే. ఒక ప్లేట్లో అయితే తీసుకున్నామంటే సరిపోతుంది. టేస్ట్ మటుకు చాలా బాగుంటుందండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. చూడండి, ఇలా ఒక ప్లేట్లో అయితే వేసేసుకుందాం. అదేవిధంగా ఇంకొకటి అయితే చూసేద్దామండి. కొద్దిగా ఆయిల్ అయితే వేసాను. ఇప్పుడు ఒక గరిట అంత పిండి అయితే వేసుకున్నామంటే చిన్న చిన్నగా చాలా బాగా వస్తాయండి. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా కొత్తగా చేశారంటే చాలా బాగుంటాయి. చూసారా ఇలా బాగా ఇక్కడ ఎంత బాగా పొంగిందో. ఇంకా ఒకసారి తిప్పేసుకున్నామంటే చాలా బాగా వస్తాయండి. చూసారా ఫ్లఫీగా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇది ఒక్కసారి ఒక ఫైవ్ మినిట్స్ అయితే కుక్ అవనిద్దాం. చూసారా ఎంత బాగా కుక్ అయిందో. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. లోపల కూడా చాలా బాగా కుక్ అయి ఉంటుంది. వేడివేడిగా ఇలా బందోసులు అయితే రెడీ అయిపోయాయి. ఇక ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేసేసుకుందాం. టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇలా చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు, అలానే ఆరోగ్యంగా ఉంటారు. చూసారా ఎంత బాగా వచ్చాయో. అలానే పల్లీ చట్నీ చూసారా, ఇలా బందోసులు అయితే ఇలా చేసి పెట్టారంటే లొట్టలు వేసుకుని తింటారండి. ఇంకా టేస్ట్ అయితే చేసేద్దామా. చూసారా లోపల కూడా ఎంత బాగా కుక్ అయిందో. పెసరపప్పుతో చేసిన బందోసలు అండి ఇవైతే టేస్ట్ అద్దరిపోతాయి. ఇంకా చట్నీతో అయితే చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో చిన్న కమెంట్ అయితే పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ బ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చిద్దాం. Bye friends, thanks for watching.